నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య శాఖ అధికారులు కువైట్ దేశం హై అలర్ట్ లో ఉందని చెప్పి వెల్లడించారు. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా మంకీ ఫాక్స్ మనం చూసుకుంటే ప్రజలను భయపెడుతూ ఉంది. అలాగే పాకిస్తాన్ కానీ ఇతర దేశాల్లో మనం చూసుకుంటే మంకీ ఫాక్స్ కేసులు నమోదవుతూ ఉన్నాయి. అలాగే తాజాగా జోర్డాన్లో కూడా ఒక వ్యక్తికి మంకీ ఫాక్స్ ఉన్నట్లు అక్కడ వైద్యులు నిర్ధారించడం జరిగింది. ఈ నేపథ్యంలో జోర్డాన్లో ధృవీకరించబడిన కేసును అనుసరించి ఆరోగ్య మంత్రిత్వ శాఖ యొక్క సంసిద్ధత మరియు ఆరోగ్య అత్యవసర పరిస్థితులకు ప్రత్యేకించి మంకీ ఫాక్స్ కు ప్రతిస్పందనగా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తన యొక్క సంసిద్ధతను పునరుద్ఘాటించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ, Gulf హెల్త్ కౌన్సిల్ మరియు ఇతర అంతర్జాతీయ ఆరోగ్య సంస్థల సమన్వయంతో పనిచేస్తూ ఉన్నామని చెప్పి వ్యాధి యొక్క పరిణామాలు మరియు కేసులు నివేదించబడిన ప్రాంతాలను మంత్రిత్వ శాఖ నిశితంగా పరిశీలిస్తూ ఉందని చెప్పి ఆరోగ్య వర్గాలు పేర్కొన్నాయి. అంటువ్యాధుల వ్యాప్తిని నివారించడానికి సంబంధిత అధికారులతో సహకరిస్తూ ఉన్న Centre for Disease Prevention and Control సిడిసిని మంత్రిత్వ శాఖ ఇటీవలే స్థాపించిందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం కువైట్లోని ప్రజలు భయపడవలసిన అవసరం లేదని చెప్పి కువైట్ ఆరోగ్య శాఖ ప్రపంచంలో జరుగుతూ ఉన్న ఆరోగ్య పరిస్థితుల గురించి ప్రతిక్షణం తెలుసుకుంటూ ఉంది. దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటూ ఉన్నాము. కాకపోతే కువైట్లో ఉన్న ప్రజలు కూడా ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.